మనం జగిత్యాల జిల్లా జాబితాపూర్ గ్రామానికి చెందినటువంటి జగదీష్, సన్ ఆఫ్ ఏగోలపు రాజు వారి ఇంటిలో ఉన్నాం. ఏగోలపు జగదీష్కి ప్రమాదవశాత్తు కాలర్ ఎముక విరిగింది. దీనికోసం వాళ్ళు ఏప్రిల్ 15 రోజున హాస్పిటల్కి చికిత్స కోసం వెళ్ళారు. ఆపరేషన్ చేసి రాడ్ వేయాలని సూచించారు. క్వాలిటీ రాడే వేస్తానని చెప్పి, కానీ అతనికి చెప్పిన రాడ్ కాకుండా నామికవాస్ రాడు చేతులు వేసి చేతులు దులుపుకున్నారు. అసలు ఏం జరిగిందనేది ఇక్కడ వాళ్ళ తండ్రి ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సార్, అసలు ఇది ఎలా జరిగింది సార్? ఏమైంది అసలు మీ కొడుకు ఏమైంది? మీకు సపోర్ట్గా మేము ఉంటాం సార్, చెప్పండి అసలు ఏం జరిగింది? ఏ రోజు జరిగింది? డాక్టర్ ఏమన్నారు?
యాక్చువల్గా మా అబ్బాయి వరంగల్ ఫిజియోథెరపీ చేస్తుండు.
ఓకే.
కంప్లీట్ అయింది, 4.5.
ఫిజియోథెరపీ కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయింది.
అయింది.
అయితే అక్కడ కాలేజీలో వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ పెట్టుకున్నారు ఫైనల్ అని.
ఓకే.
అందులో భాగంగా రన్నింగ్ పోటీ పెడితే అందులో ఫాలో అయ్యాడు.
ఓకే.
కాలు స్లిప్ అయ్యి పడ్డాడు. పడితే ఈ కంటి బొక్క ఇరిగింది.
ఏ రోజు జరిగింది ఇది?
అది జరిగింది అక్కడ మన ఏప్రిల్లో, అక్కడ ఎప్పుడు జరిగిందంటే ఏప్రిల్లో అక్కడ పార్టిసిపేట్ చేస్తే అక్కడ కాలు స్లిప్ అయి పడ్డాడు.
ఎన్ని రోజుల కింద?
పడితే అక్కడికి వెళ్ళి వాళ్ళు వాళ్ళ సార్లు వాళ్ళు అందరు తీసుకొని ఆయన స్టూడెంట్, ఆయన తోటి స్టూడెంట్లు అందరు కలిసి ఎంజిఎం హాస్పిటల్ తీసుకెళ్ళారు.
ఎక్కడ MGM hospital?
Warangal.
Warangal. Okay.
Warangal తీసుకుపోతే అక్కడ మన ప్రాక్టీస్ చేసే పిల్లలు ఉంటారు కదా, కొత్త డాక్టర్లు, వాళ్ళు ఏం కాలేదు, కంటెబొక్క ఇరిగింది, దీనికి ఏం కాదు, ఒక 15-20 రోజులు రెస్ట్ తీసుకుంటే అయిపోతాయని ఒక బ్యాగ్ ఇచ్చి ప్యాక్ చేసి ఎక్స్రే తీసి, ఆ ఎక్స్రే మనకు చూపించలేదు.
ఓకే. ఓకే.
ఈయన అబ్బాయి కూడా ఏం జరిగిందంటే ఏ లేదు లైట్గా లైట్గా అని చెప్పి ఏం చెప్పలేదు, ఎందుకంటే భయపడతాడనేమో ఏదో అని చెప్పలేదు.
ఓకే. మీకు ఇట్లా ఎప్పుడు తెలిసింది ఇట్లా ప్రాబ్లం అయినట్టు?
అబ్బాయి పడ్డా అని చెప్పిండు. చెప్పినాక మరి ఏం జరిగిందంటే డాడీ ఏం కాదు ఇక్కడ ఒకటి పట్టించిర్రు, ఒక 15 రోజులు రెస్ట్ అన్నారు అంటే మరి ఇక్కడికి వచ్చేసేయి, ఇంటికాడ రెస్ట్ తీసుకుంటావు అంటే ఇంటికి వచ్చేసిండు.
ఇక్కడికి జాబితాపూర్ వచ్చారు.
జాబితాపూర్ వచ్చిండు.
ఓకే.
జాబితాపూర్ వచ్చినాక తెల్లారి డాడీని వస్తుంది అని మళ్ళీ అన్నాడు.
ఓకే.
మరి అక్కడ ఏమన్నా చూపించిరారా నీకు ఎక్స్రేలో ఏమన్నా వచ్చిందా అని అంటే నాకేం చూపించలేదు, వాళ్ళు చూపించారట, ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్ చూపించారట, మరి వాళ్ళు నాకేం చూపించలేదు, నాతో వచ్చిన ఫ్రెండ్స్ కూడా ఏం చెప్పలేదు, మరి అనాలి.
ఓకే.
మరి మన డౌట్ కోసం మనం పోయి కూడా తీసుకుందాం ఇక్కడ అని మన సివిల్ హాస్పిటల్కి వెళ్ళాం.
ఎక్కడ హాస్పిటల్కి వెళ్ళారు మీరు? ఫస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారు.
గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాం.
అక్కడ ఏమన్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో?
అక్కడ హాస్పిటల్లో ఏమైందంటే ఇట్లా ఎంజిఎం హాస్పిటల్ అక్కడ చూపించుకున్నాడు.
ఓకే.
మరి అక్కడ ఏం జరిగిందని నేను చెప్పలేదు. పట్టి అయితే ఇచ్చారు సార్ అని ఆయన వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లలో చూపిస్తే విరిగిందని ఇచ్చారు.
చూపిస్తే ఓకే.
ఇది పట్టేసుకొని ఉంటే అయిపోతుంది అంటే మరి సార్ మరి నొస్తుందని ఎడుతుండు. మళ్ళీ ఒకసారి మరి వారు ఏం జరిగిందని మాకు తెలియదు కదా, ఒకసారి ఎక్స్రే తీస్తే మేము చూస్తాం సార్ అని వాళ్ళు ఎక్స్రే రాసిండ్రు.
ఓకే.
రాసినాక అక్కడ ఎక్స్రే మన గవర్నమెంట్ అలానే తీసుకున్నాక అలా ఇరిగిందని కన్ఫర్మ్ అయిపోయింది.
ఎక్కడ తీయించుకున్నారు ఎక్స్రే? గవర్నమెంట్ అనే తీసుకున్నారు. ఓకే. ఓకే.
కన్ఫర్మ్ అయిపోయినాక మరి నాకు తెలిసిన ఫ్రెండ్స్ సంగతి మరి దీనికి ఏం చేస్తే బాగుంటుంది అంటే కంటే బొక్క అవసరం లేదు, దానికి మన మందులు పోస్తారు ఏదైనా చేస్తారు అది చెప్పి దానికి అంత పెద్ద తీసుకునే అవసరం లేదు అది అని అంటే లేదు, ఇప్పుడు నా కొడుకు 20, 22 ఏళ్ళోడు, ఈ మందులు బిందులు అంటే ఈ రోజులలో ఎవరు నమ్ముతారు, ఇది కరెక్ట్ కాదని చెప్పి డాక్టర్ని మంచి డాక్టర్ని సంప్రదించాలని చెప్పి అని అన్నారు.
ఏ డాక్టర్కి వెళ్ళారు? ఏ హాస్పిటల్ వెళ్ళారు?
ఫస్ట్ మన ఏంటిది మన పికంపేట సంధ్యలో ఓం సాయి హాస్పిటల్కి వెళ్ళాం.
ఓం సాయి హాస్పిటల్. డాక్టర్ పేరు ఏం పేరు సార్?
ఆయన పేరు నేను ఇక్కడ డాక్టర్ చూసి ఇది సర్జరీ చేయాలి అని అన్నాడు.
ఓకే.
అంటే మరి సర్చ్ చేయాలని అంటే ఆరోగ్యశ్రీ వర్తించదు సార్.
ఓకే.
గట్టెట్లా అంటారు సార్, ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు 10 లక్షలు ఇన్సూరెన్స్ అని పెట్టిండ్రు, హెల్త్ ఇన్సూరెన్స్ అని.
ఓకే.
మరి ఆరోగ్యశ్రీలో వర్తిస్తానని వచ్చేసినాం, మరి చేయరా అంటే అది కరెక్టే కానీ ఇది ఆరోగ్యశ్రీలో అంత అమౌంట్ రాదు, మాకు అది కుదరదు అని చెప్పి ఆయన జరిగింది. సార్ మరి సరే అది ఆరోగ్యశ్రీ పనిచేయనప్పుడు మరి నాకు స్టార్ హెల్త్ ఉన్నది, నేను ఆటో నడుపుకుని బతుకుతా సార్, నేను ఎందుకంటే ఇటువంటి పరిస్థితి ఎప్పుడన్నా జరుగుతుందని చెప్పి నేను రూపాయి రూపాయి కూడా పెట్టుకొని నేను స్టార్ హెల్త్ కట్టుకుంటున్నా. అంటే ఒక నా ఫ్యామిలీ నలుగురు, ఒక వ్యక్తికి 10 లక్షల చొప్పున నేను స్టార్ హెల్త్ కడుతున్నా, సంవత్సరానికి 21,700 రూపాయలు కడుతున్నా. కాబట్టి మరి స్టార్ హెల్త్లో చేస్తారా సార్ అంటే మరి ఆ స్టార్ హెల్త్ నా దగ్గర లేదు, నాకు తెలిసిన డాక్టర్ ఉన్నాడు ఫణీందర్, ఓం సాయి హాస్పిటల్, ఓం శ్రీ సాయి హాస్పిటల్ ఫణీందర్ కుమార్ డాక్టర్ దగ్గర ఉన్నది, మరి ఆయన చేస్తాడు వెళ్తారా అన్నాడు.
ఎక్కడ ఏ హాస్పిటల్ సార్? ఓకే.
సార్ ఆయన చేస్తారా అంటే ఇప్పుడు మళ్ళీ అదే స్టార్ హెల్త్లో చేస్తా అంటే నేను మా ఏజెంట్ కూడా ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఆయన ఏమన్నాడంటే వితిన్ జీరో అమౌంట్ తోటి చేస్తారు, మీరు ఎలాంటి డబ్బులు ఇచ్చే అవసరం లేదు,
ఏజెంట్ చెప్పిండా మీకు ఎలాంటి డబ్బులు ఇవ్వడం అవసరం లేదని చెప్పి?
జీరో అమౌంట్ తోటి చేస్తారు, మీరు ఆ స్టార్ హెల్త్ ఉన్న కాడికే వెళ్ళండి, మళ్ళీ వెనక చిక్కి మళ్ళీ మీరు ఇబ్బంది డబ్బులు అడుగుతారు అది అని మళ్ళీ ఇబ్బంది పడదు, ఏదైతే స్టార్ హెల్త్కి వాళ్ళకు అలాట్మెంట్ ఉందో వాళ్ళ దగ్గరనే ట్రీట్మెంట్ చేసుకోరు అని చెప్పి ఏజెంట్ చెప్పిండు.
ఓకే.
సరే అని చెప్పి అన్నాడు. మరి సార్ అట్లా ఎక్కడెక్కడ ఉన్నాయంటే కరీంనగర్లో ఉన్నది, మీకు కార్పొరేట్ హాస్పిటల్ అయినా చేస్తారు ఇది, ఎందుకంటే స్టార్ హెల్త్ కాబట్టి మీరు ఏ హాస్పిటల్కైనా పోతుంది, కానీ ఉన్న కాడనే చేసుకోరు, వేరే కాడ చేసుకోకూడదు, డబ్బులు మళ్ళీ పెట్టినాక రావు అని చెప్పి ఆయన సలహా ఇవ్వడం జరిగింది. జరిగితే మరి అట్లా చెప్పిండు. మరి కరీంనగర్లో ఉన్నదని చెప్పారు. మరి కరీంనగర్ వెళ్తాం సార్ అంటే ఓం శ్రీ సాయి హాస్పిటల్ ఫణీందర్ కుమార్ దగ్గర కూడా ఉన్నది, మరి ఆయన దగ్గరకు పోతే ఆయన పోతా అంటే నేను మాట్లాడతాను అన్నాడు. సరే సార్ మరి మీరు మాట్లాడరు, ఎందుకంటే నేను ఆటో డ్రైవరు, మరి డబ్బు ఏంటంటే మీ డాక్టర్లు ఏంటంటే నేను చాలా మందిని చూసాను సార్, సార్ ఏమనుకోకండి, ఎందుకంటే నా ఫస్ట్ ఏమో డబ్బులు ఏమొద్దంటారు, తర్వాత 50 లీబాలు అని చెప్పి బాగా ఇబ్బంది పెడతారు, అలాంటిది వద్దు సార్.
ఇక్కడ డాక్టర్ ఏమన్నాడు సార్ మరి? మీరు జగిత్యాల్లో అని అంటున్నారు కదా ఓం సాయి హాస్పిటల్లో, ఆ సార్ ఏమన్నాడు మీతో స్టార్టింగ్ మీరు వెళ్ళిన తర్వాత?
ఏది అక్కడ ఫణీంద్ర కుమారా?
ప్రణీందర్ కుమార్.
ఫణీంద్ర కుమార్ దగ్గరికి ఈయన ఫోన్ చేసి చెప్పిండు.
ఓకే, చెప్పినాక మీరు వెళ్ళిర్రు. వెళ్ళిన తర్వాత సార్ ఏమన్నారు, డాక్టర్ సార్?
ఆయన ఫోన్ చేసి, పైన ఈయన ఏమని చెప్పిండంటే, ఈయన ఆటో తోలుకొని నడుపుతాడు, ఈయన దగ్గర ఎలాంటి డబ్బులు లేవు, మీరు స్టార్ హెల్త్లో చేస్తా అంటే మీ దగ్గర పంపిస్తా అని చెప్పి నా ముంగటి ఫోన్ మాట్లాడిండు.
ఓకే.
ఓకే సార్, ఏ పంపించండి నేను చేస్తా అని చెప్పి అన్నాడు. అన్నాక అక్కడికి వెళ్ళినాం. వెళ్ళినాక ఆయనే ప్రణీంద్ర కుమార్ కలిసినాం. ఓం శ్రీ సాయి హాస్పిటల్ ప్రణీంద్ర కుమార్ కలిసినాక ఆ సార్ ఏమనంటే, నా దగ్గర స్టార్ హెల్త్ ఉంది, గాయన దగ్గరికి ఎందుకు వేయండ్రు, నేను చేస్తా, నా గురించి మీకు తెలియదంటే, సార్ మాకు తెలియకనే మేము ఆరోగ్యశ్రీ కోసం పోయినాం, పోతే ఇక్కడ మీ గురించి చెప్పారు, చెప్తే వచ్చినాం సార్ అంటే, సరే సరే ఓకే జాయిన్ కాండి, అడ్మిట్ కాండి చేసేస్తా అన్నాడు. అంటే అట్లా కాదు సార్, ఫస్ట్ మనం మాట్లాడుకోవాలి, ఎందుకంటే విషయం నేనైతే రూపాయి ఇచ్చుకోదలుచుకోలేను.
ఓకే.
ఎందుకు ఇచ్చుకోలేను అంటే నేను సామాన్యుని. ఇప్పుడు నాకు అవసరానికి 50,000 లక్ష రూపాయలు కావాలంటే ఎవరిని అడిగినా ఇవ్వరు. కాబట్టి నేను స్టార్ హెల్త్ కట్టుకుంటున్నా. కాబట్టి స్టార్ హెల్త్ చేస్తా అంటే అది కూడా నాకు అన్ని ఫెసిలిటీ మంచి ట్రీట్మెంట్ చేస్తా అంటే ఉంటా, లేదంటే కరీంనగర్ వెళ్తా సార్ అని చెప్పి నేను ఇది ముందే ఒకటికి రెండు సార్లు చర్చించిన.
మీరు డాక్టర్తో చర్చించారు. ఇప్పుడు డాక్టర్ ఏమన్నారు మీతో?
చర్చిస్తే డాక్టర్ ఓకే పర్లేదు, నీ దగ్గర ఎలాంటి డబ్బులు లేవు, నీకు మంచి మీ అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ చేసి పంపిస్తా, నన్ను నమ్ము, మీరు తొందరగా అడ్మిట్ కారు అని చెప్పి పంపించేసారు.
ఓకే.
పంపించినాక రూమ్కి తీసుకుపోయారు. రూమ్లో అడ్మిట్ చేసి గ్లూకోజ్లు అవి స్టార్ట్ అయింది, ప్రాసెస్ స్టార్ట్ చేసింది.
స్టార్ట్ అయింది ప్రాసెస్ అన్న స్టార్ట్ అయింది. తర్వాత ఏమన్నారు సారు డాక్టర్?
చేసినాక రాత్రి వాళ్ళు మన స్టార్ హెల్త్కు వాళ్ళు అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకుని అప్రూవ్ వచ్చినాక ఉదయం తెల్లారి 10 గంటలకు సర్జరీ చేసి బయటకు వచ్చిండు. బయటకు వచ్చినాక నేను సర్జరీ మంచిగా ఫోన్లో చూపించిండు, మంచి సక్సెస్ అయింది అది అని చెప్పి చూపించిండు.
ఓకే.
దండం పెట్టిన, సంతోషం సార్, మంచి పని చేసారు, నా కొడుకు మంచిగా మళ్ళీ ఎప్పటిలెక్క లెవెల్ ఉండేటట్టు చేసారంటే సూపర్ చేసిన మంచిగా ఉన్నదని అన్నాడు. అన్నాక సరే సరే సంతోషం అని మళ్ళీ దండం పెట్టిన. పెట్టినాక సరే కానీ ఒక చిన్న అమౌంట్ ఒక 3,000 రూపాయలు ఇస్తావా అని అడిగింది. సార్ అదేంటి సార్, నిన్ననే నేను ఒకటికి రెండు సార్లు అన్నా కదా, డబ్బులు మళ్ళీ అడుగుతున్నారు మీరు, ఇది కరెక్ట్ కాదు కదా సార్ అని అంటే, ఏ లేదు ఒక చిన్న అమౌంటే కదా, ఒక 3,000 రూపాయలు ఇష్టానికి ఏమవుతుంది అని అన్నాడు. అంటే సార్ దయచేసి నా దగ్గర ఒక రూపాయి లేదు, అందులో చేయాలని చెప్పినా మళ్ళీ మీరు అట్లా నన్ను ఇబ్బంది పెట్టద్దు సార్, ఎందుకంటే నేను నా బతుకు గురించి మీకు చెప్పేసినాను, సామాన్యంగా నాకు ఏం లేవు కూడా అని కూడా మీకు అన్ని ముందే వివరణ చెప్పిన అన్న. సరే సరే అని చెప్పి ముఖం ఇట్లా తింపుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినాక అప్పుడు నేను నైట్ ఒక రోజు మొత్తం అక్కడనే ఉన్నా కాబట్టి నాకు కొద్దిగా టైర్డ్ అయ్యి మా భార్యను పిలిపించి, నువ్వు అబ్బాయి దగ్గర ఉండు, నేను ఇంటి దాకా పోయేస్తా అని చెప్పి నేను మా హాస్పిటల్ నుంచి మన జగిత్యాల పాత బస్ స్టాండ్ వరకు వచ్చేసిన. ఈ లోపల మా భార్యకు 1500 గోళీలు తెప్ప అని చెప్పి బిల్ రాసి ఒక రకంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ జాయిన్ అయ్యాక ఒక రకంగా మాట్లాడుతున్నారు. ఇదేదో ముందే చెప్తే మాకు పైసలు సరిపోవు, మాకు స్టార్ హెల్త్లో వచ్చే పైసలు మాకు సరిపోవు, మీ నుంచి కూడా ఒక 10,000 20,000 కావాలి, మాకు ఇంత కావాలి అమౌంట్, లేకపోతే మేము చేయమనంటే నేను నాకు చేసే కాడికి కరీంనగర్ హైదరాబాద్ ఎక్కడికో వెళ్ళి చేసుకుంటుంటే మీరు ఎందుకు సార్ ప్రతిసారి మాలాంటి ఇబ్బంది గరీబులను ఇబ్బంది పెట్టుడు, చొర్రంగా సోమలింగం సొచ్చినాక రామలింగం అన్నట్టు ఇది ఏంటి సార్ అని చెప్పి నేను వాళ్ళని వాదించడం జరిగింది.
ఓకే. అప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, డాక్టర్ ఏమన్నాడు మీరు ఆ మాటలు అన్న తర్వాత?
వాదిస్తే అక్కడ అన్నాక అక్కడ ఉన్న వేరే ఆయన హెల్త్ దాని గురించి చేస్తే ఆయన రమణ అంటే ఆయన ఊరికి వచ్చి, లేదు వాళ్ళకి తెలియదు నేను చూసుకుంటాను, మీరు ఎలాంటి నేను మందులు తీసుకొస్తాను అని చెప్పి మమ్మల్ని పంపించేసిండు రూమ్కు. మేము రూమ్కి వెళ్ళిపోయినాం. ఆయన ఆ ట్రీట్మెంట్ మందులు తీసుకొచ్చి ట్రీట్మెంట్ చాలు చేసారు. చాలు చేసినాక నేను మా వాళ్ళను అక్కడ నుంచి నేను ఇంటికి వెళ్ళి వచ్చిన. మళ్ళీ నైట్ మళ్ళీ మా భార్యని ఇంటికి పంపించేసి నేను మా అబ్బాయితోటి మళ్ళీ నైట్ అక్కడనే ఉన్నా.
ఓకే.
రాత్రి మినిమం 11:30 12 లోపల రౌండ్కి వచ్చిండు వాళ్ళు ఫణీంద్ర కుమార్ డాక్టర్.
ఓకే.
వచ్చి ఆక్రోశంగా కోపంగా వచ్చి ఇద్దరిని లేపిండు. నిద్రలు ఉన్నాం, లేపిండు. లేపి, ఏం మిస్టర్, నువ్వు డబ్బులు అడిగితే నువ్వు మాకు రూల్స్ చెప్తావా? నువ్వు డబ్బులు అడిగితే ఇయ్యక నువ్వు ఆ రూల్స్ ఈ రూల్స్ మాకే చెప్తావా? ఏమనుకుంటున్నావు? ఆపరేషన్ అయిపోయింది అనుకుంటున్నావా అని ఇలా ఇట్లా ఇలా చూపించుకుంటూ బీ కేర్ఫుల్ బీ కేర్ఫుల్ అని అటు పోతుండు ఇటు వస్తుండు. వచ్చుకుంటా బీ కేర్ఫుల్, ఆపరేషన్ అయిపోయిందని అనుకోకు, ఇంకా బాగుంది అని 4 సార్లు అన్నాడు. సార్ నేను ఇట్లా దండం పెట్టిన, సార్ దయచేసి నేను ఫస్ట్ టైం మీతో మాట్లాడుకున్నా, ఎందుకంటే మేము ఇలాంటి వాళ్ళం, మేము డబ్బులు లేవు మా దగ్గర లేవని మీతో 10 సార్లు నేను పదే పదే అదే చెప్పిన, మీరు అయినా మీరు ఇట్లా అడుగుడు ఇట్లా బెదిరించుడు, ఇది బ్లాక్మెయిల్ చేసినట్టు బెదిరిస్తురు సార్, ఇది పద్ధతి కాదు, నా కొడుకుకు ఇది డిస్టర్బెన్స్ అవుతాడు సార్ అది అనాలి, నా కొడుకును అయ్యి చేయి మీకు లావట్టు కిందికి లావట్టు చేయి మీకు లావట్టు అని 3 సార్లు అనిపించిండు.
అంటే మిమ్మల్ని భయపెట్టిండు.
అనిపిస్తేనే అన్న, సార్ ఉదయాన్నే 10 గంటలకు ఆపరేషన్ చేసిర్రు, కుట్లు వేసిర్రు, అది ఇప్పుడే ఇట్లా పైకి పీకి అంటే ఆ కుట్లు ఏమైతే సార్ అంటే, నేను ఆ డాక్టర్ నువ్వా, ప్రతిదీ నీ దగ్గర నేను నేర్చుకోవాల్సి వస్తుందా, ఏం మాట్లాడుతున్నావు, బీ కేర్ఫుల్ అనుకుంటా వెళ్ళిపోయి పిలిచి మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తున్నాం వెళ్ళండి అని చెప్పన్నారు. సరే అని చెప్పాను. ఆయన మందులు 15 రోజులకి ఇస్తాడు. మేము అడ్మిట్ అయ్యేటప్పుడు 15 రోజుల దాకా మందులు మాయే ఉంటాయి, తర్వాత మీరు పెట్టుకోవాలని చెప్పారు. సరే అన్న. అయితే డిశ్చార్జ్ చేసేటప్పుడు 3 రోజుల మందులు ఇచ్చారు. మరి సార్ 15 రోజులు రాసి ఇంట్లోనేమో 15 రోజులకు మందులు రాసిర్రు, మరి 3 రోజుల మందు ఇస్తారు ఎట్లా సార్ అంటే మిగతా మీరు కొనుక్కోరన్న. అట్లా ఎట్లా సార్ మీరు ఒప్పుకున్నారు అంటే తీసుకుంటే తీసుకో, ఈయన్ని కూడా తీసుకోకపో అన్నారు. సరే ఈయనతోటి ఊకే మళ్ళీ లొల్లి పెట్టుకుని ఆయన బెదిరించుడు, నా కొడుకు మళ్ళీ ఏమన్నా జరిగితే లేని తలకనవి పైసలు పోతావా అని చెప్పి ఆయన 2000 రూపాయలు పెట్టి మందులు తీసుకున్నాం.
బెదిరించారు మిమ్మల్ని.
వెళ్ళిపోయే ముందు మళ్ళీ ఎప్పుడు రావాలని అడిగినాం. అడిగితే 3 రోజులకు రారి అన్నాడు. అంటే సరే అని చెప్పి ఇంటికి వచ్చేసినాం. తెల్లారి ఇంటికి వచ్చిన తెల్లారే నొప్పి చాలా అయింది. ఏమైంది నాన్న అంటే డాడీ బాగా నొస్తుంది బాగా నొస్తుంది అంటే సరే 3 రోజులకు రమ్మన్నారు కదా, ఇది అదే ఆపరేషన్ అయింది కాబట్టి నొత్తుంది వచ్చేది అని మా అబ్బాయికి చెప్పి 3 రోజులకు మళ్ళీ తీసుకుని పోయి అప్పటికి చాలా నొత్తుంది, ఏడుస్తున్నాడు కూడా.
మీరు అనుకున్నారు.
అయితే తీసుకెళ్ళి సార్ బాగా నొస్తుంది అన్నట్టుంది ఏడుస్తున్నా అంటే ఏముంది ఆపరేషన్ అయినాక నొయ్యదా, అది ఎట్లా నేను ఏది అడిగినా ఆయన రాశి అని మాట్లాడుతూ బెదిరిస్తూనే ఉన్నాడు.
అంటే మిమ్మల్ని బెదిరిస్తున్నారు అన్నట్టు.
సరే సార్ ఇది నొత్తుంది అదే ఎందుకంటే అబ్బాయి డిస్టర్బెన్స్ అవుతుంది కదా, మరి అటు మా ఫస్ట్ అడ్మిట్ అయ్యేటప్పుడు 3 రోజులకే కంప్లీట్ అయిపోతుంది కాలేజ్కి పోవచ్చు అది అన్నారు. మరి ఇప్పుడేమో మళ్ళీ నొత్తుంది అంటుండు, మరి పోవచ్చా లేదంటే అది ఏమవుతుంది ఏం కాదు ఏమవుతుంది అని చెప్పి అన్నాడు. సార్ మరి నిన్న మీరు చేయిలు ఆవాడుతారు మొన్న పైకి పైకి అనిపిస్తుంది, మరి దానివల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుంది అంటే నీకే నన్ను తెలుసు నాకు తెలియదు అన్నాడు. సరే అసలు ఇప్పుడు ఏం చేసాడు సార్ అంటే ఏం లేదు అవే మందులు వాడిపో ఏం కాదు పో నొప్పి కమ్మెత్తుకు పో అన్నాడు. వచ్చేసినాం. మళ్ళీ ఇప్పుడు రావాలి సార్ అంటే 5 రోజులకు రమ్మన్నాడు. మళ్ళీ 5 రోజులకు పోయినాం. పోయినాక సార్ మరి మళ్ళీ మా నొప్పి తక్కువ లేదు అట్లనే ఉంటుందంటే మళ్ళీ మందులు రాసి ఇచ్చిండు ఇవి వాడిపోరు అని. మళ్ళీ వచ్చేసినాం. 15 రోజుల దాకా నొప్పితోటే అట్లనే బాగా బాధించుకుంటూ అట్లనే ఉన్నాడు. ఆ 15 రోజులకు పోయి తీసేసరికి కుట్లు ఇప్పారు. 15 రోజులకు కుట్లు ఇప్పేసరికి మొత్తం ఇలా చెమట ఖరాబ్ అయిపోయింది. అంత ఖరాబ్ అయిపోయి అంత బుడుగు బుడుగు లెక్క అంత నీరు కారుతుంది. సార్, నేను ఆ రోజే చెప్పిన ఇదేదో జరుగుతుంది అది అంటే, ఏమైందా, ఏమైంది, ఏమైంది, ఏం కాలే, పో, ఈ ఆయింట్మెంట్ తీసుకోపో, ఆయింట్మెంట్ మళ్ళీ ఈ మందులు రాస్తున్నా, ఈ వాడిపో, 3 రోజులలో ఎండిపోతుంది అని చెప్పిండు. సార్, లేదు సార్, ఇదేదో నాకు తేడా కొడుతుంది, అంతా మొత్తం బుడుగు బుడుగు అయింది, మొత్తం మెత్తబడిపోయింది, నీరు కారుతుంది, ఇది కరెక్ట్ కాదు సార్ అన్న. చూడు సార్, అశ్రద్ధ పెట్టకురు సార్ అని అన్న. అన్నా కానీ ఏం కాలే, ఏమైంది, పో, ఏం కాదు, ఈ మందులు వాడుకోరు అని చెప్పి మళ్ళీ మందులు రాసిచ్చాను. మళ్ళీ తీసుకొని మందులు వాడుకొని మళ్ళీ వచ్చేసాను. మళ్ళీ వారం రోజులకు, వారం రోజుల లోపే ఈ మెల్లమెల్ల మెల్లమెల్ల రాడు బయటకు వచ్చేసింది. బయటకు వచ్చినాక భయపడి అంత తొందరగా అయినాం. సార్, ఇగో రాడు మొత్తం బయటకు వచ్చేసింది, మరి ఇదేంటి సార్, మొత్తం కనిపిస్తుంది, పొక్క పడ్డదని అన్న. అంటే దీనికి ఏమైంది, ఏం కాలే, ఒక రెండు మూడు కుట్లు ఫెయిల్ అయినాయి, అవి మళ్ళీ సర్జరీ చేయాలి అన్నాడు. సార్, మరి ఆ రోజు నేను చెప్పినా కదా, ఆ రోజే క్లీన్ చేసి చేస్తే అయిపోతుండే కదా, ఏం కాదు, ఏం కాదు అని చెప్పి పూర్తి అయ్యి మొత్తం అంత గలీజ్ అయిపోయింది అంత. ఈ నా కొడుకు జీవితంతో ఆడుకుంటారు, ఏ ఏం మాట్లాడుతున్నావు, ఏముంది, ఒక మూడు కుట్లు పోయినాయి, మాకు తెలియదా, ఇప్పుడు సర్జరీ చేస్తాం అయిపోతుంది మళ్ళీ అని తీసి మళ్ళీ థియేటర్ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి మళ్ళీ కుట్లు వేసారు. కుట్లు వేసినాక డబ్బులు అడిగారు. డబ్బులు నేను ఇయ్యా, నేను ముందే చెప్పిన, అది మీదే అశ్రద్ధ వహిస్తుర్రు, మీ చేస్తుర్రు, లేదంటే నేను ఎక్కడికంటే అక్కడికి, ఎవరి దగ్గరికంటే అక్కడికి పోయి నేను ఇది చెప్తా అన్నోళ్ళు. సరే సరే పో అని చెప్పి ఆక్రోశంగా పొమ్మన్నారు. మళ్ళీ మందులు రాసిచ్చారు. మళ్ళీ మందులు తీసుకుని మళ్ళీ వచ్చిన. మళ్ళీ ఎప్పుడు ఇస్తారు సార్ ఈ కుట్లు అన్న. అంటే మళ్ళీ 15 రోజులకు రా అన్నాడు. అంటే మధ్యలో 5 రోజులకు ఒకసారి వచ్చుకుంటూ వట్టిగానే పోడు మందులు తీసుకుంటూ, కానీ తీసుడు 15 రోజులకు కుట్లు అన్నాడు. సరే అని చెప్పి వచ్చుకుంటూ మధ్యలో మధ్యలో వచ్చుకుంటూ పోయినారు. ఈ 15 రోజుల వరకు మళ్ళీ మెల్లమెల్ల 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 మొత్తం రాడు మొత్తం బయటకు వచ్చేసింది.
అంటే మీకు చెప్పినటువంటి రాడు కాకుండా నామిక వస్తు రాడు వేసిండు అంటారు.
నాసి రకం రాడు.
నాసి రకం
రాడు అనేది ఎప్పుడు మాకు తెలిసిందంటే, ఈ రాడు బయటకు వచ్చినాక అక్కడ అబ్బాయి ఫిజియోథెరపీ చేసే డాక్టర్ దగ్గర అక్కడ సంప్రదించిండు.
ఓకే.
సార్, మరి ఇట్లా వేసుకున్నా, మరి ఇది రాడు ఇట్లా బయట కనిపిస్తుంది, మరి ఏంటంటే, అరే ఇది నకిలీ రాడేసిర్రు, ఇది మీకు అసలు ఇట్లా రావద్దు, ఇది ఎంత తొందరగా తీసుకుంటే అంత మంచిది, లేకపోతే బోన్సే తీసేస్తారు, ఇది ఇన్ఫెక్షన్ అవుతుంది, ఇది నువ్వు తొందరగా డిసిజన్ తీసుకో అని చెప్పి అన్నోళ్ళు. ఇది ఏదో కావాలని చేసిండు, డబ్బులు ఇవ్వలేను కాబట్టి అది మనసులో పెట్టుకో. నాకు ఎప్పుడైతే ఆ రాడు బయటకు వచ్చిందో అప్పుడు నాకు ఈ నొత్తుంది ఇది అంతా అని, డాడీ నేను అక్కడ డాక్టర్ చూపించుకుంటే ఇది ఖచ్చితంగా ఇన్ఫెక్షన్ అవుతుంది, తీసేయమని అన్నారు అని అంటే, నాకు ఈ డౌట్ ఎప్పుడు వచ్చిందంటే, ఆ రాత్రి మమ్మల్ని లేపి 3000 ఇయ్యనందుకు, ఈ మందులకు పైసలు కట్టనందుకు, ఇవన్నీ ఆక్రోశంగా ఏదో ఇట్లా మీదికి లాగా వచ్చి చేసి ఏదో చేసిండు. ఇది నాకు రాడు మీద, యాక్చువల్గా రాడు మీద పోతలేదు, ఆయన చేసిన వర్క్ మీద పోతుంది. ఎందుకంటే మీదికి మీదికి అంటే కుట్లన్నీ తెగిపోయి ఇట్లా జరిగినాయి అని చెప్పి, ఇది మళ్ళీ ఆయన దగ్గరకు పోతే, డాక్టర్ దగ్గరికి పోతే ఇది కరెక్ట్ కాదని చెప్పి ఆయన డైరెక్ట్ మన టౌన్ సిఐ దగ్గరికి కంప్లైంట్ ఇచ్చిన. సార్, ఇగో ఫస్ట్ సారికి ఇట్లా అయింది, మళ్ళీ కుట్లేసిండు, రెండోసారి ఇట్లా అయింది చెప్పి ఆయనకు వీడియో ఇవ్వడం జరిగింది, వీడియో చూపించడం జరిగింది, కంప్లైంట్ ఇచ్చిన. వాళ్ళకు ఫోన్ చేసిర్రు. ఫోన్ చేస్తే అందులో ఉన్న ఒక జాకిర్ అనేట ఆయన అటెండరు, ఆయన వచ్చిండు.
ఒక వ్యక్తిని పెద్ద మనిషిని పట్టుకుని పోయి అలా పెద్ద మనిషి చెప్పిన, చూడండి నా ఇప్పటి నుంచి అప్పటి వరకు ఇప్పటి వరకు నాకు 1,00,000 రూపాయలు ఖర్చు అయినాయి. ఆయనే 1,00,000 రూపాయలు తీసుకున్నాడు. ఇవన్నీ కాకుండా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆ బోన్స్ ఏదైనా ప్రాబ్లం అయ్యి ఏదైనా అయితే ఇంకెన్ని అయితే ఏం కథ అవన్నీ నాకు సంబంధం లేదు, ఆయనతోటి నాకు ట్రీట్మెంట్ అవసరం లేదు, నాకు ఆయన ఏది ఉన్నా న్యాయం కావాలని చెప్పి నేనంటే వీళ్ళు వాళ్ళతో మాట్లాడుకోమని అన్నారు. పెద్ద మనిషిగా నేను దొలకపోతున్నా మాట్లాడరు అని చెప్పి పెద్ద మనిషి దగ్గర తీసుకపోతే ఆయన ఏమంటాడు, డాక్టర్ నేను మళ్ళీ చేస్తా, నేనే సర్జరీ మళ్ళీ చేస్తా, నేను ఎలాంటిది అమౌంట్ ఇవ్వలేను చేయలేను, నేనే మళ్ళీ సర్జరీ చేస్తా అంటాడు. ఇప్పటికే 2 సార్లు ఫెయిల్ అయింది. ఫెయిల్ అయింది కాబట్టి నువ్వు మళ్ళీ చేస్తే ఎవరైనా బయట వాళ్ళు కూడా నా ఫ్యామిలీ కూడా మళ్ళీ ఆడుకోకు, ఏ దవాఖాన పెద్ద దవాఖానలో పోయి పోరంతో ఆడుకుంటున్నావు, ఆడు ఆడు డాక్టర్ అంటాడు మన మీద కక్ష పెట్టుకుని ఏమో చేస్తున్నావు, నువ్వు ఆడుకోకు అని నా ఫ్యామిలీ, నా పిల్లలు, నా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి నన్ను విపరీతంగా కోపానికి వచ్చారు. కరెక్టే ఇది అని చెప్పి నేను ఆలోచించి నాకు ఈ డాక్టర్ వద్దు, ఈ వ్యవస్థ వద్దు, నేను డాక్టర్ అంటే ఒక దేవునితో సమానమని దండం పెట్టిన, అటువంటి డాక్టర్ ఇట్లా చేసిండు, నాకు ఆయన ట్రీట్మెంట్ నాకు నచ్చలేదు, నాకు వద్దని చెప్పి నేను డైరెక్ట్ వచ్చి మళ్ళీ ఎస్ఐ సిఐ గారిని దీనికి ఏం ఒప్పుకుంటావా లేదని మధ్యవర్తి పెద్ద మనిషి అన్నాడు. మరి ఆయన అంత బాధలు ఉన్నాడు కదా, ఆయనకి ఇబ్బంది అయింది కదా, మరి మీ డాక్టర్ గారు ఏం చెప్తారంటే ఆయన ఏం చేసుకుంటాడు చేసుకోమని, లీగల్గా ఏదైనా చూసుకుంటా నేను, అయ్యేదేంటి పోయేదేంటి దానికి ఏముంది నేను చూసుకుంటా పోని అన్నాడు.
ఎవరు డాక్టర్ అన్నారా మీతోటి?
డాక్టర్ అన్నలో సార్ ఇది పద్ధతి కాదు, మీరు చేసిన పని మీరు పద్ధతి కాదు, ఇది మీరు ఆక్రోశంగా చేసారు, నా కొడుకు జీవితంతో ఆడుకుంటారు, కరెక్ట్ కాదని అంటే ఏ పో ఏం చేసుకుంటావు మా అంటే కేసు పెట్టుకుంటావు, ఏం చేస్తావు లీగల్ అన్నీ చూసుకుంటా పో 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 ఇక్కడికి వెళ్ళి అన్నాడు.
ఓకే.
అన్నాక సరే అని చెప్పి ఆయన బయటకు వచ్చేసిన, సిఐని కలిసిన, కలిసి సార్ ఆయన ఈనాడట నువ్వేం చేసుకుంటావు చేసుకో లీగల్గా చేసుకో కేసు అన్నాడు. సార్ కేసు ఫైల్ చేయరన్న. సరే ఎస్ఐని కలుపు అన్నాడు. మళ్ళీ ఎస్ఐ దగ్గరికి వచ్చి మళ్ళీ ఎస్ఐ సార్ కేసు ఫైల్ అన్నాడు అని చెప్పాను. అంటే అది ఏదో సెక్షన్ లేట్ పడుతుంది, కొద్దిగా టైం పడుతుంది, తర్వాత నువ్వు రేపు రాపు అన్నారు. అన్నోళ్ళు మొన్న 4 తారీఖు నాడు 4, 5 నాడు మళ్ళీ పోయినా, శుక్రవారం నాడు. అప్పటికి మా అబ్బాయికి లోపల ఇన్ఫెక్షన్ అయ్యి మళ్ళీ మంటలు వేసింది. వేస్తే డాడీ నాకు భరించలేని, నాకు ఇబ్బంది అవుతుంది అన్నోళ్ళు అంత మా అక్క కొడుకుంటాడు కానీ మళ్ళీ ఆయనకు ఫోన్ చేసి కార్ తీసుకొని వచ్చి వీడిని తీసుకెళ్ళారు. నేను ఈ పోలీస్ స్టేషన్ పోయి అటు ఇటు తిరగడానికి నాకు వీలైతే లేదు, నాకు టెన్షన్, నాకు ఏం చేయాలో అర్థం అవుతలేదు. ఏ డాక్టర్ ఎంత పెద్ద డాక్టర్ అయినా ఆయన తీసుకుపోయి చూపి పైసలు పోతే నా రక్తం అమ్మాయినా కానీ నా కొడుకు పెట్టుకుంటా ఇట్లానే చూపి అని చెప్పి మా అక్క కొడుకు ఫోన్ చేసినాక అతను తొందరగా వచ్చి కార్లో తీసుకెళ్ళి ఆడ కరిమల ట్రీట్మెంట్ చాలు చేసారు. చాలు చేసినాక వీళ్ళకి ఇన్ఫర్మేషన్ పోయింది, నా కొడుకు ఆపరేషన్ చేపిస్తున్నా అని తెలిసి వీళ్ళకి తెలిసిపోయింది. తెలిసేసరికి డాక్టర్ ఏం చేసిండు, ఒక పెద్ద మనిషికి ఫోన్ చేయించి నాకు ఏ దవాఖానలో ఆపరేషన్ చేస్తున్నారు అనేది తెలుసుకుంటానికి ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే ఆడ ఆ పెద్ద మనిషి నాకు ఫోన్ చేసి మీ అబ్బాయికి ఏమైంది, ఎట్లుంది, ఏం కాదంటే సార్ ఇట్లా ఇట్లా జరిగింది, ఇట్లా అయింది, ఇబ్బంది పెట్టిండు అని చెప్తే ఏ హాస్పిటల్ అని అడిగిండు. అంటే నాకు డౌట్ వచ్చి నేను చెప్పలేను.
సరే, ఏదో మా అల్లునికి తెలుసు, నాకు ఏం తెలియదు, హాస్పిటల్ మా అల్లుడే చూసుకుంటున్నా అని చెప్పి నేను అన్న. అన్న సరే సరే అని చెప్పి ఆయనతోటి ఇంకో ఆయన, ఇంకో ఆయన, ఇద్దరు ముగ్గురు చేసిర్రు. చేస్తే నేను ఎవరికి చెప్పలేను. చెప్పితే ఆయన డాక్టర్ ఏం చేసిండు, కరీంనగర్లో మొత్తం డాక్టర్లకు ఫోన్ చేసి, ఎవరు ఆర్థోపెడిక్ ఉంటారు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరికీ ఫోన్ చేసి ఎవరు చేస్తారు ఏం కాదు అని చెప్పి వాళ్ళందరికీ ఫోన్ చేసి కరీంనగర్లో ఎంతమంది ఆర్థోపెడిక్ డాక్టర్లు అందరికీ కాల్ చేసి ఎవరు చేస్తారు, ఎవరు చేస్తారు, ఈ మన జగదీష్ అనే పేషెంట్కు మళ్ళీ ఆపరేషన్ ఎవరు చేస్తారు అని అందరిని ఎంక్వైరీ చేసారు. చేస్తే లాస్ట్కు ఈ డాక్టర్ నెంబర్ దొరికించుకొని పలానా డాక్టరు, పలాని పేషెంట్కు మీరు ట్రీట్మెంట్ చేసిరా, చేసిన, ఎలా చేసిరు, వాళ్ళు మీకు ఎట్లా తెలుసు, వాళ్ళకి ఎట్లా చేసిరు అని చెప్పి ఆయనను కూడా ఒత్తిడి చేయడం జరిగింది. అయితే దీనికి ముందు మా అల్లునికి ఏమని చెప్పినంటే, మనకు ఇప్పుడు ఆపరేషన్ చేసే డాక్టర్ తోటి ఒక ఒప్పందం చేయండి. ఎందుకంటే మనకి ఏదో అదేదో లోపల అక్కడ మన వరంగల్ డాక్టర్ చెప్పిండు, వేరే డాక్టర్ కూడా చెప్పిండు, ఇది రాడ్ వల్లనే ఏదో జరుగుతుంది అన్నారు. కాబట్టి మరి రాడ్ వలన దేని వల్ల మనకు ఎంత ఇన్ఫర్మేషన్ కావాలంటే వాళ్ళు చేసే వీడియో, వాళ్ళు చేసే ఆపరేషన్ వీడియో కూడా మనకు కావాలి. ప్లస్ అందులో వేసిన రాడు, అందులో వేసిన పరికరాలు ఏమున్నా కానీ మనకు హ్యాండ్ ఓవర్ చేస్తా అంటేనే మనం అడ్మిట్ అవుతాం, లేకపోతే లేదని చెప్పి ఆయనతో ఒప్పందం చేసుకొని చేయరని మా అల్లునికి చెప్పినాక అదే విధంగా ఒప్పందం చేసుకుంటే నాకేముందని, మీకు మంచి ట్రీట్మెంట్ కావాలి, ఆ రాడ్ కానీ ఏది కానీ అది ఏదైనా మీరు చూసుకోరు, నాకు సంబంధం లేదని చెప్పి ఆ డాక్టర్ని కూడా మాకు ఆ రాడ్తో సహా ఆ పరికరాలు అన్నీ అప్పచెప్పి అడిగినాం, సార్ ఇదేంటిదని అడిగితే ఈ రాడ్ అనేది ఇది ఒరిజినల్ కాదు, ఇది నాసి రకం, ఇది ఎవ్వరు వాడదు, కానీ ఇక అది ఎవరు వేసారు, మరి ఏ డాక్టర్ వేసారు అంటే ఆయనకు మేము చెప్పలేం ఏ డాక్టర్ వేసిండు ఏం కథ అని చెప్పి. అయితే సరే వాళ్ళు మనకు ఇది ఎవ్వరైనా కానీ ఇది వాస్తవంగా ఇది వాడద్దు, దీనివల్ల ఇన్ఫెక్షన్ అవుతుంది, ఏడాది వరకు మొత్తం లోపల ఇది ఖరాబ్ అవుతుంది. వాళ్ళు ఏం చేస్తారంటే దీని ఇది మాఫియా, ఇది ఏంటిది ఈ చైనా రకం, ఇప్పుడు మన ఫోన్లలో లాలిన చైనా ఫోన్లు అన్నట్టుగా ఇవి కూడా ఒక చైనా రకం. అంటే ఇప్పుడు దానికి రాడుకు మంచి క్వాలిటీ అయిన రాడు, అంటే ఎప్పటికీ ఇలా మన శరీరంలో ఇమిడిపోవాలంటే మంచి రాడు వేయాలి. అంటే దానికి 15,000, 20,000 ఉంటుంది, లేదా 10,000 ఉంటుంది. కానీ ఈయన వేసిందంటే 300, 400, 500 రాడేసి, అంటే అది మొత్తం చెమటను అలాంటి నాసిరకం రాడేసి నా కొడుకు జీవితం, అంటే 22 ఏళ్ళ అబ్బాయిని జీవితంతో ఆడుకుంటుండు. ఇప్పుడు ఆయన కోలుకోవాలంటే మినిమం 3-4 నెలలు పడుతుంది. ఎలా ఇప్పుడు ఆయన చదువు ఏంది, ఆయన హెల్త్ ఖరాబు, ఆయన టెన్షను, ఇప్పుడు నా టెన్షన్, నేను తిరుగుతున్న నా బాధ, నా ఫ్యామిలీని దయచేసి ఆయన డాక్టర్ మీద ఆయన చేసే ఇప్పుడు నాలాంటి ఇంకా ఎంతోమంది గరీబులు ఆయన దగ్గర ఎంతమంది బాధితులు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటారో చెప్పుకుంటారో, ఆయనకు 6 నెలలకు వస్తుందా 2 నెలలకు వస్తుందా అలా బాధ నాకు తెలియదు. కానీ నాకు ఇది తెలుసడం, నాకు ఆ రాడు నాకు హ్యాండ్ ఓవర్ చేసిర్రు కాబట్టి నాకు అది తప్పని తెలిసింది కాబట్టి నేను ఇప్పుడు ఇంత ముందుకు వచ్చి ఇంత బాధపడుతున్నా. కాబట్టి నా కొడుకు జీవితంతో ఆడుకున్నాడు కాబట్టి డాక్టర్ ఫణీందర్ కుమార్ని తగిన చర్య తీసుకొని అతని వితిన్గా తొందరగా ఆయన జైల్లో పెట్టి ఆయన హాస్పిటల్ మూవ్ చేయగలరని మీ అందరికీ నేను నా పాదపాదన దండం పెడుతున్నా.
వీరికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
To watch news about police, please like the National Police News Plus YouTube channel and also like the videos, gather the information, share the information and subscribe for more and more informations from us.